Don మీడియాకు స్వాగతం. వైస్ ఛాన్స్లర్ క్షేత్ర సందర్శన. వైస్ ఛాన్సలర్ doctor T Janakiram, doctor YSRHU Venkataramanna గూడెంలోని college of horticulture నందు వివిధ విభాగాలు అయిన కూరగాయల శాస్త్రం, పూల పెంపకం, పిఎస్ఎంఏ రీసెర్చ్ ప్లాట్లను సందర్శించారు. ఎంఎస్సి, పిహెచ్డి విద్యార్థుల పరిశోధనలను సమీక్షించారు. థీసస్ విశ్లేషణ కోసం డేటా సేకరణ, క్షేత్ర పరిశీలన పుస్తకం ఆవశ్యకతను వివరించారు. అలాగే జాతి కూరగాయల పెంపకం, కొత్త పంటల పరిచయం యొక్క ప్రాముఖ్యతను కూడా వివరించారు. కలుపు మొక్కలు లేకుండా ప్లాట్లను చక్కగా నిర్వహించాలని, పరిశోధనలు రైతులకు ఉపయోగపడేలా చూడాలని సూచించారు. PG studies dean doctor S Suryakumari research ప్లాట్లకు బోర్డులతో లేబుల్ చేయడం గురించి విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు. College of horticulture Venkataramannagudem associate dean doctor M Madhavi, floriculture విభాగాధిపతి doctor A విడి దోరాజీరావు, పిఎస్ఎంఏ విభాగాధిపతి డాక్టర్ ఎం కల్పన, కూరగాయల శాస్త్రం విభాగాధిపతి డాక్టర్ ఈ పద్మ, విభాగ సిబ్బంది, పీజీ విద్యార్థులు సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.